ఇటీవల మీరు బత్తాయి పంటలు సాగు చేస్తున్న ఆ, రైతుల పొలాలను సందర్శించినట్టున్నారు. సో ఆ క్రమంలో అసలు వాళ్ళ దగ్గర ఎట్లాంటి సమస్యలు గుర్తించారు? వారి సమస్యలకు పరిష్కారం ఏంటి?
శరత్ గారు, నల్గొండ జిల్లాలో చాలా పెద్ద ఎత్తున బత్తాయి పండేది. వాళ్ళే చెప్తున్న లెక్కల ప్రకారం ఒకప్పుడు లక్షన్నర ఎకరాలలో బత్తాయి సాగు జరిగేది. ఇప్పుడు పోయి చూస్తే ముప్పై ముప్పై ఐదు వేల ఎకరాల్లో మాత్రమే బత్తాయి సాగు జరుగుతుంది. అంత అంత తీవ్రంగా బత్తాయి సాగు పడిపోయింది. బయట మళ్ళీ మంచి మార్కెటే ఉంది, ఢిల్లీకి మిగతా చోట్లకి ఈ బత్తాయిలు ఎక్స్పోర్ట్ అవుతూ ఉంటాయి. బత్తాయి రైతుకు ఆశించిన ధర రావట్లేదు, ఒక సమస్య. రెండోది, వాళ్ళు ఎక్కడి నుంచి అయితే మొక్కలు తెచ్చుకొని వాడుతున్నారో, ఎక్కువ శాతం రైతులు చెప్తున్న మాట ఏంటంటే రాయలసీమ ప్రాంతం నుంచి, ఎక్కువ తిరుపతి agriculture యూనివర్సిటీ నుంచి కానీ తిరుపతి కొన్ని నర్సరీల నుంచి కొన్ని మొక్కలు తీసి వేస్తే ఒక విచిత్రమైన లోపం కనపడుతుంది ఆ పంటలో. అంటే ఆ కాయ పెద్ద సైజు కాకముందే రాలి పడిపోతున్నాయి. తెంపితేనే గట్టిగా వచ్చే కాయ కాస్త ఆటోమేటిక్గా రాలి పడిపోతుంది. అలా పెద్ద ఎత్తున అవుతుంటే పంట నష్టం జరుగుతుంది. వాళ్ళు అడుగుతున్నది ఒకటి, పండించిన పంటకి గిట్టుబాటు రావట్లేదు, దానికి గిట్టుబాటు రేట్ వచ్చే ఏర్పాటు ప్రభుత్వం చేయాలి. బత్తాయిలు అమ్ముకోవటం కోసం నల్గొండలో మార్కెట్ ఏర్పాటు చేసిన తర్వాత కూడా కొన్ని రకాల మార్కెటింగ్ సమస్యల వల్ల రైతు అక్కడ పోయి అమ్ముకోలేకపోతున్నారు. అయితే పొలంలోనే అమ్మేస్తున్నారు, లేదా హైదరాబాద్కి తెచ్చుకొని అమ్ముకోవాల్సిన పరిస్థితి వస్తుంది. ఇప్పుడు మనం అన్నట్టుగా ఇప్పుడు ఈ రెండు సమస్యల మీద పరిష్కారం ఏంటి అని రైతులు అడుగుతున్నారు. దానికి సంబంధించి మార్కెటింగ్ శాఖ అధికారులని, వ్యవసాయ శాఖ అధికారులను పిలిచి కూడా కమిషన్ మాట్లాడింది. ఒకటి, ఆ మొక్కల ఏదైతే విచిత్ర ఆ రోగం ఉంటుందో, రోగం అందామా, దాన్ని జన్యువులో ఏమైనా లోపం ఉందా, మొక్కలో లోపం ఉందా తెలియదు, వాటికి రీప్లేస్మెంట్ ఆలోచించాలి. నల్గొండ జిల్లాలో ఒక మంచి నర్సరీ ఉంది, కానీ పెద్ద వాడుకలు లేదు, దానికి ఇప్పుడు నిన్న మొన్నటి బడ్జెట్ కేటాయింపు లేవు. ఆ నర్సరీని కనుక అభివృద్ధి చేసుకొని కొంత మొక్కలను రీప్లేస్మెంట్ చేయగలిగితే కొంత అవకాశం ఉంటుంది. రెండోది, బత్తాయి మార్కెట్ను పెంచడానికి కూడా కొన్ని సలహాలు సూచనలు ప్రభుత్వానికి ఇచ్చాం.